రైస్లోకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే కాజు మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లోకి పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని కొంచెం నీళ్ళను కూడా వేసి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసి నూనె బాగా వేడైన తర్వాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయల్ని పొట్టు ఒలిచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు వరకు పెద్ద ముక్కలుగా కట్ చేసిన టమాటా ముక్కలు, పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసి టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఇలా టమాటాలు మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఇందులోనే కొంచెం నీళ్ళను కూడా వేసి ఈ మసాలా పేస్ట్ని బాగా ఫ్రై చేయండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టీ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలి. kaju masala curry కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసి ఈ మసాలానంతా కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా, అంటే ఇలా సపరేట్ అవుతే మసాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లు. ఇందులోనే నానబెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని నీళ్ళతో పాటు వేసేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకొని నీళ్ళను వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, kaju masala curry gravy consistency ఇలా ఉండాలండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే kaju masala curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.